Hello all, welcome back to my channel Mounika's vlogs. ఈరోజు రెసిపీ అండి ఉస్మానియా బిస్కెట్. ఇంట్లోనే చాలా ఈజీగా క్విక్గా తయారు చేసుకోవచ్చు. కేవలం కొన్ని ఐటమ్స్తో మాత్రమే, మనం బయట కొనుక్కునే పని లేకుండా ఇంట్లో ఈజీగా ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ఈ విధంగా చేసుకుంటే సేమ్ బయట కొన్నట్టుగానే ఇంట్లో కూడా మనం ఈజీగా చేసేసుకోవచ్చు. దీన్ని మనం ఊరికే తినడం కన్నా కూడా ఛాయ్లో బాగా ఇష్టంగా తీసుకుంటాం కదా. ఇలా చేసి పెట్టుకుంటే మనం 15 డేస్ పాటు వీటిని స్టోర్ చేసుకోవచ్చు. డీటెయిల్ రెసిపీ కోసం వీడియో చివరిదాకా చూడండి. ముందుగా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే రెసిపీ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ముందుగా ఈ బిస్కెట్స్ కోసం రూమ్ టెంపరేచర్లో ఉన్న బటర్ని ఒక 50 గ్రాములు తీసుకోవాలి. తర్వాత ఇందులోకి కొంచెం షుగర్ని పౌడర్ చేసుకొని వేసుకోవాలి. దీన్ని ముందుగా ఒకసారి ఒక స్పూన్తో మంచిగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా షుగర్ పౌడర్ మొత్తం వేసుకొని ఒకసారి స్పూన్తో అంత దగ్గరికి చేరేలాగా మంచిగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా మంచిగా ఒకసారి కలుపుకోవాలి. షుగర్ పౌడర్ అంతా ఒకసారి బటర్లో కలిసే విధంగా కలుపుకున్న తర్వాత ఇంట్లో విస్కర్ ఉంటుంది కదా, ఈ విధంగా బాగా విస్క్ చేసుకోవాలన్నమాట. బాగా విస్క్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి బిస్కెట్స్ మంచిగా ప్లఫీగా వస్తాయన్నమాట. మీ దగ్గర విస్కర్ లేకపోతే స్పూన్తో అయినా పర్లేదు, మంచిగా మిక్స్ చేసుకోండి. ఒక 5 to 7 minutes దీన్ని బాగా విస్క్ చేసుకోవాలి. చూసారా, నాకు ఒక 5 to 7 minutes బాగా విస్క్ చేసుకున్న తర్వాత ఇలాగా క్రీమీ టెక్స్చర్ వచ్చింది. మీరు కూడా ఇలా క్రీమీ టెక్స్చర్ వచ్చే వరకు విస్క్ చేసుకోండి, లేదా స్పూన్తో కలుపుకోండి. తర్వాత ఇందులోకి బిస్కెట్ చేసుకోవడానికి కొంచెం మైదా వేసుకున్నాను నేను. మీరు కావాలంటే గోధుమ పిండి అయినా వాడుకోవచ్చు. ఒకసారి గోధుమ పిండితో కూడా చేసి చూపిస్తానండి. తర్వాత ఇందులోకి కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఉస్మానియా బిస్కెట్స్ కొంచెం సాల్టీ సాల్టీ ఉంటాయి కదా, అందుకని సాల్ట్ యాడ్ చేసుకున్నాను. అలాగే ఇందులోకి బేకింగ్ పౌడర్ వేసుకోవాలి. అది వేసుకున్న తర్వాత అలాగే కొంచెం బేకింగ్ సోడా కూడా వేసుకోవాలి. వీటన్నిటిని వేసుకొని మంచిగా కలుపుకోవాలండి. గట్టిగా చపాతీ పిండిలా మాత్రం కలుపుకోకూడదు. చూసారా, ఇలా స్పూన్కున్నదంతా బటర్ మొత్తం తీసేసి అందులో వేసుకొని మంచిగా కలుపుకోవాలి. మెత్తగా కలుపుకోవాలండి, చపాతీ పిండిలాగా గట్టిగా కలుపుకోకూడదు. మనకి ఈ పిండి కలుపుకోవడానికి extra water or else milk ఏం అవసరం ఉండదండి. జస్ట్ ఈ షుగర్ అండ్ బటర్తోనే మొత్తం పిండి కలిసిపోతుంది. చూడండి, పిండి ముద్ద అనేది ఈ విధంగా ఉండాలి. ఇలా విరిచి చూస్తే మనకు ఈజీగా విరిగిపోవాలన్నమాట. మళ్ళీ ఒకసారి దీన్ని బాగా ఒత్తుకోవాలి. ఇప్పుడు ఒక బటర్ పేపర్ తీసుకొని దానికి కొంచెం నెయ్యి అప్లై చేసుకోవాలండి. ఈ మొత్తాన్ని బటర్ పేపర్కి మంచిగా అప్లై చేసుకోవాలి.
చూడండి, తర్వాత మనం ఈ పిండి ముద్దను తీసుకొని ఇలా బటర్ పేపర్ పైన పెట్టేసి మంచిగా రోల్ చేసుకోవాలి. దీన్ని చపాతీలాగా చేసుకొని కూడా 1 ఇంచ్ మందంతో కట్ చేసుకొని బిస్కెట్స్ చేసుకోవచ్చండి, ఏదైనా బాటిల్ క్యాప్తోని. నేను ఇక్కడ రోల్ చేసుకొని తీసుకుంటున్నాను, మీకు ఏది ఈజీ అయితే అలా చేయండి. కొంచెం ఫ్లాట్గా సర్దుకుంటూ ఇలా ఈక్వల్గా వచ్చేలాగా అంతా రోల్ చేసుకోవాలి. బాగా మంచిగా రోల్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక 15 మినిట్స్ పాటు డీప్ ఫ్రీజర్లో పెట్టాలి. ఒక ప్లేట్లో పెట్టేసుకొని ఇది డీప్ ఫ్రీజ్ చేయండి. ఒక 15 మినిట్స్ తర్వాత చూస్తే కొంచెం గట్టి పడుతుంది పిండి. చూడండి, రోల్ అనేది ఏమైనా మీకు క్రాక్స్ కనిపిస్తే దాన్ని కొంచెం సెట్ చేసుకోండి ఇట్లా ప్రెస్ చేసుకుంటూ. ఇలా మొత్తం సెట్ చేసుకున్న పిండిని మనం ఇప్పుడు నైఫ్ సహాయంతో మంచిగా కట్ చేసుకుందాము. చూడండి, ఇట్లా 1 ఇంచ్ మందంతో బిస్కెట్స్ అన్నీ కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఇలా రౌండ్ షేప్ ఇచ్చేయండి. ఇలానే అన్ని బిస్కెట్స్ కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఒక ట్రే తీసుకొని అందులో కొంచెం గీ వేసుకొని మంచిగా అప్లై చేయాలండి. ఓవెన్లో ప్రిపేర్ చేస్తున్నాను. మీరు కనుక కుక్కర్లో లేదా గ్యాస్ మీద ప్రిపేర్ చేసేవారైతే ఒక 10 మినిట్స్ స్టవ్ పైన వాండి పెట్టేసుకొని ప్రీహీట్ చేసుకోవాలి. వాండిలో ఒక గిన్నె బోర్లించి దానిలోకి బిస్కెట్స్ అమర్చుకున్న ప్లేట్ని పెట్టేసుకోవాలి. ఒక 30 మినిట్స్ బేక్ చేయండి. చూడండి, నేను ఈ విధంగా అన్ని బిస్కెట్స్ కూడా సర్ది పెట్టేశాను. ఇప్పుడు దీనిపైన మనం కొంచెం మిల్క్ అనేది అప్లై చేయాలి బిస్కెట్స్ పైన, సో that మనకి కొంచెం కలర్ చేంజ్ అవుతుందన్నమాట. నేనైతే ఓవెన్ని 10 మినిట్స్ పాటు ప్రీ హీట్ చేసి పెట్టుకున్నాను. మీరు కూడా ప్రీ హీట్ చేసి పెట్టుకోండి. ఇలా బిస్కెట్ ట్రేని నేను సెకండ్ ర్యాక్లో పెట్టేశానండి. దీన్ని 180 డిగ్రీస్లో ఒక 30 మినిట్స్ పాటు బేక్ చేసుకోవాలండి బిస్కెట్స్ని. చూడండి, 30 మినిట్స్ తర్వాత తీసి చూశాను. చూడండి, 30 మినిట్స్లో మనకి ఇంత మంచిగా బేక్ అయిపోయినాయి. సో వీటిని ఒక హాఫ్ అన్ అవర్ పాటు అలా వదిలేయాలి, మనకి కలర్ చేంజ్ అవుతాయి అన్నమాట. చూడండి ఎంత డెలిషియస్గా కనిపిస్తున్నాయో. దీన్ని మంచిగా మనం టీలోకి కానీ స్నాక్ లాగా కానీ ఎంజాయ్ చేయొచ్చు. చూడండి, నేను మీకు ఒకటి విరిచి చూపిస్తాను, లోపల దాకా ఎంత బాగా కుక్ అయినాయో చూడండి. అంతే అండి, ఎంతో టేస్టీ OSMANIA Biscuits మనం ఇలాగా ఇంట్లోనే ట్రై చేసుకోవచ్చు. ఎవరికి సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే గంట సింబల్ నొక్కండి. Thank you for watching the video.